V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
అక్కడున్నోడు ఒక మాట చెబుతాడు, ఇంకెక్కడో ఉన్నోడు ఇంకో మాట చెబుతాడు. అసలు ఇక్కడ ఉన్నోళ్ళు ఏమంటున్నారో ముందు తెలుసుకోండి అంటూ హితవు పలుకుతున్నారు తెనాలి ప్రజలు. అసలు జరిగిన విషయం ఏంటంటే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గురించి ఎక్కడో ఉన్న కొన్ని మీడియా ఛానల్స్, ఇంకెక్కడో ఉన్న మరికొన్ని యూట్యూబ్ ఛానల్స్ మంత్రి ఎదుగుదల చూసి ఓర్చలేక మంత్రి మనోహర్ ఈసారి జరిగే ఎన్నికల్లో విజయం సాధించడం కష్టమని, రెడ్ జోన్లో ఉన్నారని, మరికొందరు ఆరెంజ్ జోన్లో ఉన్నారంటూ తమ యూట్యూబ్ ఛానల్స్లో ప్రసారం చేయటం చూస్తున్న తెనాలి ప్రజలు ఎక్కడో ఉన్న వాళ్ళకేం తెలుసు, తెనాలిలో స్థానికంగా ఉన్న మమ్మల్ని అడిగితే కదా చెప్పేది అంటూ ఆ ఛానల్స్ పద్ధతిని కొందరు ప్రముఖులు ఖండించారు. కొన్ని ప్రతిపక్షాలకు చెందిన ఛానల్స్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గొప్ప పరిపాలన చేస్తున్నాడు అని పొగుడతారా? అలాగే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న ఛానల్స్ జగన్ గొప్పవాడని పొగుడుతారా? అదేవిధంగా మంత్రి మనోహర్ పైన అలాంటి వారి ఆరోపణలు చేస్తున్నారని వీరు విమర్శిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలు అభిప్రాయాలు తెలుసుకోకుండా కేవలం మీ ఛానల్స్లో కూర్చొని మీకు అనుకూలంగా ఉన్న వారు ఎవరో చెప్పిన మాటలు అనలైజ్ చేశాం అంటూ ప్రసారం చేయటం ఏమిటని విమర్శిస్తున్నారు. గత ఎన్నికలకు ముందు టీడీపీ వాళ్ళు మనోహర్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని కొందరు ఆరోపించారు. అయినా ఎన్నికల్లో వాళ్ళు కలిసి పనిచేయలేదా? ఇప్పుడు కూడా అదేవిధంగా టీడీపీ జనసేన పార్టీల మధ్య విభేదాలు సృష్టించేందుకే ఇలా ప్రసారాలు చేస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో ఎలాంటి విభేదాలు లేవని, తాము టీడీపీ నాయకులం అయినా మనోహర్ చేస్తున్న పనులను ప్రజలతో పాటు తాము కూడా మెచ్చుకుంటున్నామని పేర్కొన్నారు. తెనాలి నియోజకవర్గంలో మంత్రి మనోహర్ చేస్తున్న అభివృద్ధి పనులు చూసిన వారు ఎవరైనా అలా ప్రసారం చేయరు అన్నారు. ప్రభుత్వం ఇచ్చే పథకాలు పంపిణీ చేయట్లేదా? పౌర సరఫరాల శాఖ ద్వారా చేసే కార్యక్రమాలు సంతృప్తినివ్వట్లేదా? రైతుల పంటను కొనుగోలు చేసి సకాలంలో డబ్బులు వేయట్లేదా? ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు మంత్రి మనోహర్ మర్చిపోయారా? ఇవన్నీ సకాలంలో చేస్తుంటే ఎందుకు ఆయనను రెడ్ జోన్, ఆరెంజ్ జోన్లోకి మీరు తీసుకువెళ్ళేలా వార్తలు వేస్తున్నారని ప్రశ్నించారు. తెనాలిలో ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది. సెటిల్మెంట్లు లేవు. అసాంఘిక కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టారు. గంజాయిని చాలా వరకు అరికట్టారు. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టే కొంతమంది కావాలని మంత్రి మనోహర్ గురించి లేనిపోని రూమర్స్ క్రియేట్ చేసి ప్రజల్లో అపనమ్మకానికి గురిచేయాలని చూస్తున్నారన్నారు. దీనివల్ల మనోహర్కి ఎటువంటి నష్టం ఉండదు. ఇలాంటి రూమర్సే ఎన్నికల ముందు కూడా వచ్చాయి. అయినా అత్యధిక మెజారిటీతో మంత్రి మనోహర్ గెలిచారు.
మరో నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది. గతంలో మంత్రి మనోహర్ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారన్న నమ్మకంతోనే ఓటు వేసి గెలిపించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయరనే అభిప్రాయంలో ప్రజలు ఉన్నారు. ఎక్కడో ఉన్నా ఇక్కడ ఓటర్ల నాడిని తెలుసుకోండి, మీ ఛానళ్ళ పరువు తీసుకోకండి అని హెచ్చరించారు.
కూటమి ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నమాట నిజం. దీంట్లో తెనాలి శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు మనోహర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటిల్లో మనం చెప్పుకోదగ్గ కొన్ని విషయాలు మనం చూసుకుంటే, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖలో జరిగే అవకతవకల్ని సరిదిద్దుతూ అనేక చోట్ల ఆ సంస్థల్లో జరిగేటువంటి అవినీతిని బట్టబయలు చేస్తా మరి తిరుగుతున్నటువంటి కార్యక్రమం నిజం, అది అందరూ చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా రైతుల ధాన్యం, గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసి డబ్బు లేకుండా పోతే ఈయన పట్టుదలగా దాన్ని గత బకాయిలు చెల్లించడమే కాకుండా ఈ సంవత్సరం మరి కొనుగోలు చేసటానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసిన సంగతి కూడా మనం అందరం చూసాం. అదేవిధంగా పంట కాలువ, రైతులకు అవసరమైన పంట కాలువలు అయితే ఐదేళ్ల నుంచి కనీసం మరి ఏ మినిమం కూడా బాగు చేయకపోవడం జరిగింది. దాని మూలన రైతులు అనేక విధాలుగా నష్టపోవడం జరిగింది. పంట కాలువల విషయంలో కానీ, మురుగు కాలువల విషయంలో కానీ. దాన్ని ప్రస్తుతం పంట కాలువలు, మురుగు కాలువలు కూడా దాదాపుగా అన్నీ పూర్తి చేసి రైతులకు అందుబాటులో తెచ్చిన మాట కనపడుతున్నటువంటి వాస్తవమే. అదేవిధంగా చౌక డిపోలు, గతంలో ఈ ప్రజలకి ఈ బియ్యం ఇవ్వడం కోసం వెహికల్స్ని పెట్టి వెహికల్స్ చిన్న చిన్న గొంతులకు వెళ్ళలేని పరిస్థితుల్లో మరి లబ్ధిదారులందరూ ఆ బండి వచ్చే టైంకి తెలవదు, అక్కడికి వెళ్ళి నుంచుని తెచ్చుకోవాల్సిన పరిస్థితిని మరి ఆ శాఖ మంత్రిగా అయిన మరి మంత్రివర్గం దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి ఆ వెహికల్స్ అన్నింటినీ రద్దు చేయించి మళ్ళీ డిపోల దగ్గరికే బియ్యం తీసుకునే విధంగా చేయటం ఎంతో మంచి పరిణామం. మరి లబ్ధిదారులు వాళ్ళకి ఇష్టం వచ్చిన టైంలో లేకపోతే సౌకర్యంగా ఉన్న టైంలో వెళ్ళి తెచ్చుకోవడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా వెళ్ళలేని వాళ్ళకి బియ్యం ఇంటికి దగ్గర అందజేస్తుంది కూడా నిజమే కదా. దా అంతేకాకుండా గ్యాస్ గ్యాస్ ఉచిత గ్యాస్ కూడా మరి రెండు సిలిండర్లు ఇవ్వటానికి ఇప్పటికే ఏర్పాట్లు జరిగినాయి. గత సంవత్సరం వాగ్దానం చేసినట్లుగా ఇంకో సిలిండర్ ఇవ్వటానికి కూడా మరలా భవిష్యత్తులో ఎమ్మటే ఇస్తారని అందరూ అనుకుంటున్నారు, నమ్ముతున్నారు కూడా. కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్లో పౌర సరఫరాల శాఖ కిందగా ఈయన ఆధ్వర్యంలో జరిగేటువంటి గ్యాస్ సిలిండర్ పంపిణీ కూడా బాగా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఏదైనా మరి పేదలకి అనారోగ్యం వచ్చి వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో మరి తెనాలిలో ప్రత్యేకంగా ఇప్పటికీ నాలుగు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ మరి దానికి సంబంధించిన వ్యాధిగ్రస్తులకు ఇప్పించడం జరిగినటువంటిది కూడా అందరూ చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఇంకో పెద్ద విషయం ఏంటంటే అంతా రౌడీజము, గంజాయి ఇదంతా పెరిగిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితిలో తెనాలిని గంజాయి రహితంగా ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో చేస్తూ ఉందో దాన్ని తగ్గకుండా మనోహర్ గారు కూడా గంజాయి రహితమైనటువంటి తెనాలిగా తీర్చిదిద్దడానికి చేస్తున్నటువంటి కృషి కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. అదేవిధంగా రైతులకు అవసరమైనటువంటి సబ్సిడీ యంత్రాలు కానీ, పవర్ స్ప్రేయర్లు కానీ, ఇతర పనిముట్లు అన్నీ కూడా ఇవ్వటం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా మరి విజయవాడ గుంటూరు రోడ్లు మరి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన లేదు, అవసరం లేదు, అందరూ చెప్తూనే ఉన్నారు. రోడ్లు అదివరకు అనేక ప్రమాదాలకు లోనయ్యి మరి ప్రయాణం చేయటం ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ సాఫీగా ప్రయాణం చేసే స్థితికి రావటం, అంతేకాకుండా ఇప్పుడు రాజధాని వరకు కూడా మరి ఈ రోడ్లు నాలుగు లైన్ రోడ్డుగా చేయటం అనేది కూడా ఆయన దాన్ని పూనుకుని చేస్తున్నారు. అది కూడా అభినందించదగినటువంటి విషయమే. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా మురుగునీటి పారుదల మురుగునీటి పారుదల అంటే మన తెనాలి మొదటి నుంచి కూడా పల్ల ప్రాంతం, చుట్టూ మాగాణి మాగాళ్ళు ఉండటం, మరి ఒక విధంగా పల్ల ప్రాంతం అవటంతో ఎన్నిసార్లు బాగు చేసినా మురుగునీరుకి మరి అడ్డంకులు ఏర్పడటం, అది బాగు చేయక తప్పని పరిస్థితిలో మురుగునీరు కూడా శ్రద్ధ వహించి ఆయన ప్రత్యేక శ్రద్ధ కనపరిచి రాబోయే రోజుల్లో దాన్ని పూర్తిగా మురుగునీటి పారుదల చేస్తారనే నమ్మకం ప్రజలందరికీ ఉన్నది. అదేవిధంగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆయన హయాంలోనే తల్లి పిల్లల హాస్పిటల్ అని, అదేవిధంగా ఇతరత్ర అనేకమైనటువంటి రోగాలకు సంబంధించిన స్పెషలైజేషను వార్డులు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా మరి వేరే ఆ వైద్యానికి సంబంధించినటువంటి గదులు కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఆయన ఆకస్మిక తనిఖీలని మరి నిరంతరం దాని మీద శ్రద్ధ పెట్టి తనిఖీలు చేస్తా రోగులకి ఇబ్బందులు చేయ లేకుండా చేయటానికి ప్రయత్నం చేస్తున్నమాట కూడా వాస్తవం కాదా అని నేను ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా జగనన్న కాలనీలు జగనన్న కాలనీల్లో మరి అసంపూర్తిగా ఉన్న భవనాలన్నీ కూడా మరి పూర్తి చేయనటువంటి కాంట్రాక్టర్ల మీద కేసులు పెట్టించడం రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరగల. పూర్తి చేయని వాళ్ళ మీద కేసులు పెట్టించి ఇక్కడ దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయటం కూడా ఆయనకే సాధ్యమైంది. అదేవిధంగా పిల్లలకు బియ్యం ప్రతి చిన్న విషయం కూడా కూటమి ప్రభుత్వం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్త పడతా ఉందో, పిల్లలకి ఇచ్చేటువంటి బియ్యం మరి ఆహారం మధ్యాహ్న పథకానికి ఇచ్చేటువంటి బియ్యం కూడా సన్న బియ్యం ఇప్పిస్తా హాస్టల్స్లో కానీ హాస్టల్స్ను కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తా సన్న బియ్యం కూడా సప్లై చేస్తా పిల్లలకి మరి రుచికరంగా తయారు చేసే దాంట్లో ఆయన ప్రభుత్వంతో ఏ విధంగా అయితే ప్రభుత్వంలో అక్కడ జరుగుతూ ఉందో దానికి తగ్గట్టుగా ఈయన కూడా ధీటుగా మరి బియ్యంతో సహా చిన్న చిన్నవి కూడా ఆయన చేస్తున్నటువంటి విషయం కూడా మనకు కనపడతానే ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో గతంలో ఆయన మరి అనేక కార్యక్రమాలు చేపట్టారు. మరి తెనాలి పెదరావూరు నుంచి మరి ఆ రోజు నందివెలుగు దాకా అని చెప్పినటువంటి రోడ్డు అంటే ఇప్పుడు దాదాపు నాకు తెలిసినంతవరకు రెండు వేల ఐదులో ఆయన మొదలు పెడితే ఇవాళ ఆయన టైంలో మరి విఎస్ఆర్ కాలేజ్ దగ్గర దాకా జరిగినటువంటి ఆ వ్యవస్థ మరి ఇప్పటికీ అక్కడే ఉంది కాబట్టి మళ్ళీ ఆయనే ఇది చేయగలడని నమ్మకం ప్రజలందరిలో ఉంది. అదేవిధంగా వాటర్ మరి కృష్ణానది నుంచి తీసుకొచ్చినటువంటి వాటరు దాన్ని కనీసం కుళాయి కలెక్షన్లు కూడా ఇవ్వలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఆయన కూడా దాన్ని దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టి తిరిగి దాన్ని చేద్దామనే ఆలోచనలో కూడా ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడుతూ ఉన్నది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు తెనాలి డెవలప్మెంట్లో ముఖ్యమైనటువంటిది ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటులో కూడా ఆయన తగు మరి నిర్ణయాలు తీసుకోవటానికి ఆలోచన చేస్తున్నారని మేము వింటా ఉన్నాం. ఔటర్ రింగ్ రోడ్డు కనుక ఏర్పడితే తెనాలి పరిధి పెరిగి దాంట్లో అనేక మంది అక్కడికి రావటానికి పరిశ్రమలు కానీ ఏదన్నా వచ్చి ఏర్పాటు చేసుకుని ఈ ఔటర్ రింగ్ రోడ్డును తీసుకెళ్ళి మరి C R D outer ring road, Amaravati outer ring రోడ్డులో కలుపుతారనేది కూడా మేము వింటా ఉన్నాం. మరి ఈ విధంగా ఆయన ఆయనకి మరి ఆలోచనలకు అనుగుణంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉండటం కూడా మనందరం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ఆకస్మిక తనిఖీలు ఆకస్మిక తనిఖీల పేరుతో మరి వైద్యశాల కానీ, మున్సిపాలిటీ సిబ్బంది కానీ, పాఠశాలలు కానీ, హాస్టల్స్ కానీ, ఏదైనా ఆకస్మిక చౌక డిపోలు కానీ ఆయన ఆకస్మిక తనిఖీలు చేస్తా ప్రజలకు అందుబాటులో లేని విధానాన్ని, స్తబ్దతగా ఉన్నటువంటి విధానాన్ని ఆయన మరి చక్కగా చేసేటువంటి విషయం కూడా మనకు కనపడతా ఉన్నది. ఆర్టీసీ బస్ స్టాండ్ మనకు గుర్తుండే ఉంటుంది. ఆర్టీసీ బస్ స్టాండు మరి పల్లం మయమైపోయి కొద్ది వర్షం పడ్డా దాన్ని మునిగిపోయి నీళ్ళలో మునిగిపోయి అది ప్రజల ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా చక్కగా మెరక చేయించి ఆ మురుగునీరు కూడా బయటకు పోవటానికి ఏర్పాటు చేయటం కూడా మరి ఆయనకే సాధ్యమైందేమోనని అందరూ అనుకుంటున్నారు. ఈ విధంగా ప్రతి రాష్ట్ర మంత్రిగా ఇవాళ పౌర సరఫరాల శాఖతో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చడమే కాకుండా కూటమి ప్రభుత్వానికి కూడా సలహాదారులుగా ఉండి janasenaparty నిర్వహణలో కూడా బిజీ బిజీగా ఉండి కూడా తెనాలికి నిరంతరం ఆయన చేసేటువంటి కార్యక్రమాలు, ఆయన చేసేటువంటి పనులు కనుక చూసినట్టయితే ఆయన సమర్థత గతంలో తెలిసినటువంటి విషయమే. ప్రస్తుతం కూడా అదే విధంగా ఆయన పనిచేయడం జరుగుతూ ఉన్నది. అయితే కూటమి ప్రభుత్వంతో కొంత నిందలు వేయాలని, మరి అదేవిధంగా కొంత అబాస్ పాలు చేయాలని, ఏమి జరగలేదు, మనోహర్ గారు ఏమి చేయటం లేదు అని చెప్పటం నిజంగా మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అది కరెక్ట్ కాదని ఇంకా చాలా చెప్పగలను ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఈ విధంగా చేసినటువంటి మరి మనోహర్ గారు భవిష్యత్తులో మరి గతంలో ఏ విధంగా అయితే అనేక మార్పులు చేసుకుంటూ వచ్చారో రాబోయే రోజుల్లో కూడా ఆయన మనోహర్ గారు అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా రాబోయే రోజుల్లో కార్డులు, పెన్షన్లు, మరి ఆయన పరిధిలోని ఇవన్నీ ఆయన హామీ కూడా ఇచ్చారు. రాబోయే కొద్ది రోజుల్లో ముందు కార్డులు ఇస్తామని, అదేవిధంగా పెన్షన్లు కూడా అనేక మంది అడుగుతా ఉన్నమాట మరి తెలిసిందే, అది కూడా ఇస్తామని ఆయన చెప్పటం, మరి నిరంతరం ఆయన ప్రజల్లో ఉండి ప్రజల కోసం చేస్తున్నటువంటి వ్యక్తి మీద ఏ మరి ఏదో విధంగా బుర్ర తల్లేటువంటి కార్యక్రమం కూడా మంచిది కాదు. పనిచేసే వాళ్ళని ఈ విధంగా మనం ఇబ్బంది పెడితే వాళ్ళు కొంచెం మరి ఫీల్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇంతకుముందే ఏదో ఒక న్యూస్ ఛానల్లో మనోహర్ గారు రెడ్ జోన్లో ఉన్నాడు అంటే ప్రజల మన్నన ఈయనకి లేదు అనే విధంగా చెప్పటం వలన నేను ఇదంతా మాట్లాడాలని భావించాను. వాళ్ళ అభిప్రాయంలో రెడ్ జోన్ అంటే మనకైతే తెలియదు. ప్రభుత్వం నిరంతరం చేసేటువంటి కార్యక్రమాల్లో ఏ కార్యక్రమంలో ఆయన వెనకబడాల, ఇంకో కార్యక్రమం అదనంగా చేస్తున్నాడు కాబట్టి మీ మీ అభిప్రాయాలని ప్రజల అభిప్రాయంగా చెప్పడం అనేది మంచిది కాదని ఆ రెడ్ జోన్లో ఉన్నారని చెప్పినటువంటి ఛానల్స్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి కార్యక్రమాలతో ఇట్లా మాట్లాడుతా మీ మీ అభిప్రాయాల్ని ప్రజల అభిప్రాయంగా చెప్తా చెప్పటం మంచి పద్ధతి కాదు. అది ప్రజల్లో మరి కూటమి ప్రభుత్వం మీద దురభిప్రాయాలు కలిగే విధంగా చెప్పటం అనేది మంచి పద్ధతి కాదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మన తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి మీద ఒక విధమైనటువంటి ప్రచారానికి, దుష్ప్రచారానికి తెరదీసిన కొన్ని వ్యక్తులు, సమూహాలకి ఒక సమాధానం చెప్దామని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారు రెండు వేల నాలుగు నుంచి తెనాలిలో శాసనసభ్యులుగా ఉన్నారు. అప్పుడు పది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేశారు. తర్వాత మళ్ళా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ గెలిచి, అది కూడా అఖండ మెజార్టీతోటి, యాభై వేల మెజార్టీతోటి విజయం సాధించి, గతంలో ఆయన చేసినటువంటి పనులు, వాటి ఫలి వాటి రిజల్ట్స్, అంటే ఆ రోజు ఆయన ఏం చేశారు, తెనాలి మార్కెట్ పునర్నిర్మాణం, అదేవిధంగా కాలువలకి గోడలు కట్టించి నాలుగు రోడ్ల రహదారి విజయవాడ వైపుకి వైకుంఠపురం పెదరావూరు నుంచి పట్టణంలో ఉన్నటువంటి కాలనీలకి మంచి రోడ్లు అవన్నీ చేపించారని చెప్పి గుర్తించి మంచిగా ఈ కూటమి ప్రభుత్వంలో వారికి భారీ మెజార్టీతోటి గెలిపించారు. అటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఆయన భాగస్వాములై రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అప్పుల్ని తీర్చుకుంటూ, ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్ని తీరుస్తూ, ఇరు పార్టీలకి సమన్వయకర్తగా పవన్ కళ్యాణ్ గారికి చేదోడు వాదోడుగా జనసేనను నడుపుతూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి అందరికీ మధ్యలో ఒక సమన్వయకర్తగా ఉంటూ, అదే సందర్భంలో మన తెనాలికి ఉన్నటువంటి సమస్యల్ని, ప్రాథమిక సమస్యలు తర్వాత స్టెప్ ఇట్లా డిసైడ్ చేసుకుని పనిచేస్తున్న వ్యక్తి ఆయన. ఆయన గురించి మనం అవాకులు చవాకులు ఏది పడితే అది మాట్లాడటం భావ్యంగా అనిపించలేదు. ఎందుకంటే తెనాలిలో ఈ సంవత్సర కాలంలో ప్రజల జీవన విధానంలో వచ్చినటువంటి మార్పులు మనం ఒకసారి గమనంలోకి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన వచ్చిన తర్వాత కాలువలు ఎమ్మటే తిరుగుతున్నారు అంటున్నారు. కాలువలు అనేది ప్రాథమికంగా బజార్లని మనం ఏమీ డెవలప్ చేయబట్టి అవన్నీ పూడిపోయి జనావాసాలన్నీ కూడా మురుగునీళ్ళతో నిండిపోతూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో ప్రథమంగా కాలువల్ని మొత్తాన్ని కూడా పూడికి తీపిచ్చి వారు మనకి డ్రైనేజీ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయించారు. అందులో భాగంగా స్వరాజ్ టాకీస్ సెంటర్ అంటే ఊరికి ఇటువైపు చినరావూరు పార్క్ ప్రజలకు ఆహ్లాదకరమైనటువంటి ఇది కోసం, రత్న టాకీస్ సెంటర్ చిన్నప్పటి నుంచి గత ఎన్నో వంద యాభై సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాంతం ఇరుకైన రోడ్లతో ఉంది. రైతు బజార్ దగ్గర కాడి నుంచి రత్న టాకీస్ సెంటర్ మొత్తం, మరి ఆ ప్రాంతం మొత్తాన్ని విశాలంగా ఏర్పాటు చేయించి నూతన రోడ్లు ఏర్పాటు చేసి బుర్రిపాలెం రోడ్లో ఉన్నటువంటి కంపోస్ట్ యార్డుని అంతే మొత్తం కూడా మన సిస్టమ్ ప్రకారంగా అందులో ఉన్నటువంటి వ్యర్థాలని తీసేపిచ్చి మనకి శుభ్రం చేసేటువంటి ఇంకొక ప్రణాళిక. అదేవిధంగా గుంటూరు రోడ్డు అందరూ గుర్తు తెచ్చుకోండి, సంవత్సరం క్రితం మనం విజయవాడ వెళ్ళటానికి ఎంత సమయం పట్టింది, మన వాహనాల పరిస్థితి ఏంటి గుంటూరుకి, ఈరోజు ఎలా ఉంది గుంటూరు విజయవాడ రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయలేదంటున్న వాళ్ళకి చిన్న సమాధానం గుంటూరు రోడ్డు విజయవాడ రోడ్డు కాదా? పట్టణంలో ఉన్న రత్న టాకీస్, స్వరాజ్ టాకీస్ సెంటరు, చెంచుపేట సెంటర్లో ఆక్రమణలు తొలగించి డెవలప్ చేస్తున్నది డెవలప్మెంటే కదా. అదే సందర్భంలో విభిన్న పథకాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేస్తూ తల్లికి వందనం, ఉచిత సిలిండర్లు, ఆర్టీసీ బస్సులో ప్రయాణం, ఇట్లా రైతుకు భరోసా, ఇన్ని పథకాలు అమలు చేస్తూ కూడా మన ప్రాంతానికి డెవలప్మెంట్ ఏర్పాట్లకి కావాల్సిన నిధులని అందరితోటి కలిసి మిగతా ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని సాధిస్తూ, కానీ ఒక ప్ర ఒక ప్రయత్నం బిగిన్ అయితే అది మనకి మనకు వచ్చేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది కదా. ఒక సంవత్సర కాలం ఒక టెండర్ మనం పెట్టామంటే దానికి అనేకమైనటువంటి స్టెప్పులు ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి కాదు. ఇవాళ తెనాలి మార్కెట్కి ఎప్పుడో అది బాధపడిపోయింది, దానికి కూడా నూతన బిల్డింగ్కు ప్లాన్ చేశారు. నారా కోడూరు నుంచి తెనాలి, తెనాలి నుంచి మంగళగిరి రోడ్డు, అట్లాగే ఈలోపు ఓఆర్ఆర్ వస్తుంది. తెనాలిలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని తట్టుకోవడానికి తెనాలిలో ఉన్న ట్రాఫిక్ సమస్యని తట్టుకోవడానికి తెనాలి బుర్రిపాలెం రోడ్డు నుంచి, అదేవిధంగా పెదరావూరు నుంచి వచ్చే వాటికి కూడా మంచి ఆలోచనలతోటి ప్రపోజల్స్ పెట్టారు. మరి కొంతమంది రెడ్ జోన్ అని బాగా ఇదిగా ఉంది ఇక్కడ వాతావరణం అన్నట్టుగా కూడా కొన్ని చోట్ల ప్రచారం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఒక విన్నపం, మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో రండి, తెనాలి నియోజకవర్గం మొత్తానికి కూడా వచ్చి ఇక్కడ స్థానిక పరిస్థితులు అందరినీ కూడా ప్రజలను కూడా అడగండి. ఒకటి రెండు రోజుల పాటు ఇక్కడ విచ్చేసి ఉండి మొత్తం మీరందరూ కూడా నిర్ణయించుకున్నాక ఈ ప్రాంతంలో గంజాయి ప్రభావం ఎలా ఉండేది గతంలో, ఇప్పుడు ఎలా ఉంది, శాంతి భద్రతల పరిరక్షణ గతానికి ఇప్పటికి ఎలా ఉంది, విద్యార్థుల స్థితిగతులు ఎలా ఉన్నాయి, పాఠశాలలు ఎలా ఉన్నాయి, స్థానికంగా మున్సిపాలిటీలో పనితీరు ఎలా ఉంది, ఈ ప్రతి ఒక్క విషయం మీద కూడా మీరు బేరీజు వేసుకుని అందులో అప్పుడు మాకు రెడ్ జోనా గ్రీన్ జోనా ఏంటనేది మీరు నిర్ణయించాలి. అందుకని చెప్పి మీరు అందరినీ కూడా ఊరినే మీరు ఎక్కడో కూర్చుని ఏదో నిర్ణయాలు తీసుకుని తెనాలి గురించి దయచేసి ఇటువంటి చెడుని వ్యాప్తి చేయొద్దు అని చెప్పి తెలియజేస్తున్నాను.